హాయ్ అండి, ముందు వీడియోలో 2 క్లాసెస్ అయితే విన్నారు కదా. మనకి స్మాల్ సైజ్ వచ్చినప్పుడు డీప్ నెక్ బ్లౌజ్కి ఎంత పెట్టుకోవాలి, అదేవిధంగా నెక్ పైకున్న వాళ్ళకి ఎంత షోల్డర్ ఎంత చంక డౌన్ పెట్టుకోవాలి చూసారు కదా. ఈ రోజు వీడియోలో మీడియం సైజ్ బ్లౌజ్కి డీప్ నెక్ ఉంటే ఎంత పెట్టుకోవాలి, మీడియం నెక్ ఉంటే ఎంత పెట్టుకోవాలి కూడా తెలుసుకుందాం. అయితే 35, 39 మీడియం సైజ్ బ్లౌజ్ అంటారు. ఈ 35 అనేసరికి స్మాల్ సైజ్కి స్టార్టింగ్ అన్నమాట. స్మాల్ సైజ్ ఎండింగ్, మనకి మీడియం సైజు స్టార్టింగ్. అలాంటప్పుడు మీరు పెద్ద సైజులా కన్సిడర్ చేసేసుకుంటే మళ్ళీ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. జస్ట్ లైట్ గా చేంజెస్ ఇవ్వాలి. ఆ చేంజెస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ సైజు బ్లౌజ్ రాగానే మనం షోల్డర్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజులకి, ఓకేనా, ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ అనేది వస్తుంది. అయితే ఇక్కడ 5.5 తీసేసుకుంటాం ఫుల్ షోల్డర్ వచ్చేసి. అయితే ఈ 36, 37, 38, 39 వాళ్ళకి 5.5 తీసుకోండి. 35 వచ్చినప్పుడు కొంచెం ఒక 5.5 కన్నా కొంచెం తక్కువ తీసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి 5.5 తీసుకుందాం. దీంట్లో నెక్ వచ్చేసి 2.25 తీసుకోవాలి, మిగతాదంతా మనం ఖర్చు కింద వదిలేసుకోవాలి, అంటే మనకి షోల్డర్ కింద వదిలేసుకోవాలి 2.25. కింద వచ్చేసి నెక్ బ్రాడ్ని బట్టి ఉంటారండి. కొంతమంది నెక్ బ్రాడ్గా కావాలనుకున్న వాళ్ళు 3 ఇచ్చేసేయండి, 3 ఇచ్చేసి సరిపోతుంది. లేదక్క మాకు అంత వద్దనుకుంటే పాతొక్క 3 ఇవ్వండి, అంటే 2.75. ఇలాగా ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఈ సైజు వాళ్ళకి ఏదొచ్చినా కూడా ఇలాగ రౌండ్ అనేది తీసుకోవాలి. తర్వాత వచ్చేసి చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి, ఓకేనా. 6 ఇంచులు తీసుకుని ఈ సైడ్కి 1.5 తీసుకోండి, ఓకేనా. ఇలాగా కార్నర్కి 1.5 తీసుకుని మ్యాచ్ చేసుకోవాలి, చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా. ఈ 1.5 తీసుకునేటప్పుడు 35 వచ్చింది అనుకోండి, 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, అప్పుడు మీకు ముడతలు రాకుండా ఉంటాయి. స్మాల్ మీడియం సైజు మీకు బాగా అర్థం చేసుకోండి. స్మాల్ అంటే 32 నుంచి 34, ఒక్కొక్కసారి 35 కూడా రావచ్చు, ఎందుకంటే స్టార్టింగ్ లో ఉంది కదా. ఈ 35 నుంచి 39 మీడియం సైజ్ బ్లౌజ్ అంటారు. ఒక్కొక్కసారి 40 కూడా మనకు మీడియం సైజుకి దగ్గరికి కూడా రావచ్చు, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే చెప్తాను నేను లైవ్ లో బ్లౌజ్ కట్ చేసినప్పుడు చెప్తాను. అయితే ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 5.5, మనకి చిన్న నెక్ వచ్చేసి 2.25, మిగతాదంతా మనకి షోల్డర్ కింద వదిలేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి 1.5 ఇచ్చేసుకుని ఆర్మ్ లూజ్ చూసుకుని చెస్ట్ కి మ్యాచ్ అవ్వాలి. మనకి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 అనుకోండి, 8కి మ్యాచ్ అయిందా ఈ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి ఇలాగ 8 ఇంచులకి ఇలాగ చూసుకోవాలన్నమాట. మ్యాచ్ అవ్వలేదంటే కిందకి పైకి జరుపుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఏంటి మామూలుగా నెక్, మన డీప్ నెక్ బ్లౌజులు ఉన్న వాళ్ళకి అలా తీసుకుంటారు. మరి హై నెక్లు ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలి అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇది షోల్డరు, అదే విధంగా నెక్, డీప్ నెక్ ఉంటే ఎలా తీసుకోవాలి, అదే విధంగా నడుము లూజు ఎవరికైనా సేమ్ అనండి. నడాన్ని 4 భాగాలు చేయండి, దానికి 1 ఇంచ్ యాడ్ చేయాలి, ఎందుకంటే డాట్స్ వేస్తాం కదా అందుకుని. 8 ఇంచులు అనుకోండి నాలుగో భాగం, దానికి 1 ఇంచ్ కప్పితే 9, 9 నుంచి ఇలా తీసుకుని 9 దీన్ని సగానికి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు అంతే. ఇది వచ్చేసి మనకి హైట్ని బట్టి ఉంటుంది అనమాట. మీకు 14 ఇంచుల లోపు వచ్చింది అనుకోండి మనకి బ్లౌజ్ హైట్ అనేది, అప్పుడు మీరు డాట్ హైట్ ఎంత తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు 3.75 అలా తీసుకోవచ్చు. అదే మనకి 16 ఇంచులు వచ్చింది అనుకోండి, 4 ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి, అలా ఉంటుంది. ఓకేనా? మనకి హైట్ని బట్టి డాట్ హైట్ కూడా పెరుగుతుంది. విడ్త్ మాత్రం సేమ్ హాఫ్ హాఫ్ ఇంచ్ విడ్తే తీసుకోవాలి, దాంట్లో ఎలాంటి మార్పు లేదు. సో ఇప్పుడు మళ్ళీ వినండి, డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్ 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి 35 అనేది మనకి ఎండింగ్, స్మాల్ సైజుకి ఎండింగ్, 39 అనేది బాగా పెద్ద సైజుకి ఎండింగ్. ఈ మిడిల్లో వచ్చినవన్నీ కూడా మనకి మీడియం సైజు బ్లౌజులు. సో ఫుల్ షోల్డర్ 5.5, చంక డౌన్ 6, 6 ఇంచులు రాగానే ఒకసారి ఆర్మ్ లూజు చెస్ట్ కి మ్యాచ్ అవ్వాలి. నెక్ వచ్చేసి 2.25, విడ్త్ వచ్చేసి మనకి ఎంత వస్తే అంత చిన్న షోల్డర్. అయితే ఇందులో కూడా కొంతమందికి షోల్డర్ అనేది చిన్నగా కావాలన్నప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే 2.75 పెట్టుకోవాలి. 2.25 తీసేసి, సారీ 2.25 తీసేసి 2.25 కన్నా కొంచెం ఎక్కువ, అంటే 2.5 కన్నా కొంచెం తక్కువ, 2.25 కూడా కొంచెం ఎక్కువ, అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం మీద షోల్డర్ అనేది చిన్నగా వచ్చేటట్టు చూసుకుని బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చేలా చూడాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ రోజు వీడియో అయితే డీప్ నెక్ బ్లౌజులకి పెద్ద సైజు వాళ్ళకి ఎలా తీసుకోవాలి అన్న డీప్ నెక్ బ్లౌజులకి. నెక్స్ట్ క్లాస్ లో హై నెక్ ఉన్న వాళ్ళకి షోల్డర్ చంకడౌన్ ఎలా తీసుకోవాలో చూస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.